అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం ఆదర్శ నగర్కి రావడం జరిగింది. ఇక్కడ మూడు అంతస్తుల మిద్దె తోటని ఒక బృందావనంగా తీర్చిదిద్దినటువంటి కమలావతి గారిని కలిసి వారి మిద్దె తోటలో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు, అలానే ఏ విధంగా పెంచుతున్నారు అనే వివరాలు వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే కమలావతి గారు.
నమస్తే అండి.
ఒకసారి అంటే మీ గురించి తెలియచేయండి, అంటే మీరు ఏం చేస్తుంటారు అనే విషయాలు ఒకసారి తెలియచేయండి.
నేను హౌస్ వైఫ్నండి. మామూలుగా అయితే నాది గ్రాడ్యుయేషన్ అయిపోయింది. సో తర్వాత పిల్లలు చిన్నప్పుడు ఇంట్లోనే సరిపోయేది. తర్వాత వచ్చిన ఫ్రీ టైం అంతా మొక్కలకి కేటాయిద్దామని చెప్పి చిన్నగా టెర్రస్ గార్డెన్ అయితే స్టార్ట్ చేసాము. అండ్ అలాగే ఈ గార్డెన్లో ఉన్న అనుభవాలు అన్నీ అందరితో పంచుకోవడం కోసం నా వంతు ఒక యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేయడం జరుగుతుంది. సో నా గార్డెన్లో ఏవే వెజిటబుల్స్ వస్తున్నాయి ఏంటి అనేది అందరికీ షేర్ చేసుకుంటూ సో ఇంకొంతమంది ఇన్స్పైర్ అవుతారన్న ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాం. సో దాని ద్వారా మా మిద్దె తోటలో వచ్చే ఫ్రూట్స్ కానీ అన్నీ అందరికీ షేర్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటాయి కదా, సో అవి కూడా అందులో వాళ్ళకి వివరిస్తూ సో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందని నా వంతు ప్రయత్నంగా నేను చేస్తున్నాను.
అంటే ఈ మిద్దె తోటని అంటే ఇది మీరంతా కూడా మూడు అంతస్తుల్లో డెవలప్ చేశారు. అంటే ఇది ఎన్ని ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశారు?
ఇదైతే మొత్తం ఫ్రూట్స్ వెజిటబుల్స్ అన్నీ లెక్కలకు వస్తే ఒక సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి. సో అంతకు ముందు కూడా ఆల్రెడీ బోన్సాయి మొక్కలని, ఇండోర్ ప్లాంట్స్ అని అండ్ ఫ్రూ ఫ్రూట్ ప్లాంట్స్ కొన్ని ఉండేవి. ఫ్లవరింగ్ అయితే చాలా రకాలు ఉండేవి. సో టెన్ ఇయర్స్ నుంచి అవన్నీ ఉండేవి.
ఆహా.
ఫుల్ ప్లెజ్డ్గా అయితే సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి.
ఈ మిద్దె తోటని మీరు మొదలు పెట్టినప్పుడు అంటే నేలపైన కొంత సులభం, అంటే మిద్దె తోటతో పోలిస్తే స్టార్టింగ్లో మీకు అంటే ఏదైనా టఫ్ అనిపించిందా?
అవును అనిపించిందండి. స్టార్టింగ్లో మనకంత అవగాహన ఉండదు కదా. సో కూరగాయలు ఎప్పుడైతే మనం మొదలు పెట్టామో అప్పుడే చాలా రకాల పెస్ట్లు అనేవి అటాక్ చేయడం మొదలు పెడతాయి.
ఓకే.
సో ఫ్లవరింగ్లో కంటే కూడా మనం ఎప్పుడైతే వెజిటబుల్స్కి వచ్చామో చాలా రకాల పెస్ట్లు అటాక్ అవుతూ ఉంటాయి. ఎపిడ్స్ అని, తెల్లదోమ అని చెప్పి చాలా రకాలు. సో అవన్నీ అరికట్టడానికి చాలా నేర్చుకోవాల్సి వచ్చింది నెమ్మదిగా. అండ్ మనం చిన్న కుండీలో పెంచుతున్నాం కాబట్టి దానికి ఏ పోషకాలు ఇవ్వాలి, సో ఇవన్నీ కూడా మెల్లిమెల్లిగా నేర్చుకుంటూ ఈవేళ ఈ స్థాయి వరకు తీసుకురాగలిగాను.
అంటే మీరు అంటే ఆ నాలెడ్జ్ని ఎలా గెయిన్ చేశారు? అంటే దీని సొల్యూషన్స్ అంతా కూడా ఎట్లా మీరు సేకరించారు?
సో నేను నేను కూడా యూట్యూబ్ ద్వారా నేర్చుకున్నానండి.
ప్రాబ్లమ్స్ సొల్యూషన్.
కొన్ని వచ్చేసి గూగుల్లో, అంటే ఫ్లవరింగ్ బాగా రావాలంటే ఎలాంటి పోషకాలు కావాలి, ఫ్రూటింగ్ కావాలంటే ఎలా కావాలి, అండ్ ఆకుకూరలకి ఎలాంటి పోషకాలు ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఎయిటీ పర్సెంట్ యూట్యూబ్ ద్వారా నేర్చుకున్నాను నేను కూడా.
ఓకే, ఓకే.
అండ్ అలాగే ఒక ట్వంటీ పర్సెంట్ గూగుల్లో సెర్చ్ చేస్తే మనకు మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. సో అలాగే నేను కూడా అన్నీ నేర్చుకోవడం జరిగిందండి.
ముందుగా అంటే అసలు ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఈ టెర్రస్ గార్డెన్ అంతా ఏ విధంగా డిజైన్ చేశారు?
ఈ ఫ్లోర్ అంతా కొంచెం అన్నీ మిక్స్డ్గా ఉంటాయండి. కూరగాయలు పువ్వులు అన్నీ కూడా మిక్స్డ్గా ఉంటాయి. అండ్ మొక్కలకు వచ్చేసి స్లాబ్ డిస్టర్బెన్స్ అవ్వకుండా కింద స్టాండ్లు అవి కూడా అరేంజ్ చేసుకున్నాము. అండ్ అలాగే తీగజాతులకి పువ్వులకి అవి కూడా పర్మనెంట్ ఐరన్తో పందిర్లు వేయించేసుకున్నాము పర్మనెంట్గా.
ఓకే,
సో నెక్స్ట్
ఇక్కడ ఏంటండి అంటే ఇదంతా కూడా ఒక డెకరేటివ్ గా ఉంది. అంటే ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా ఎక్కడ ఏ ఏ ప్లేస్ లో చూసినా కానీ ఒక కాన్సెప్ట్ కనిపిస్తుంది. అంటే ఇక్కడ చూస్తే కృష్ణుడు కనిపిస్తున్నాడు. ఏంటి ఇక్కడ ఏంటి కాన్సెప్ట్?
నాకు జనరల్గా చిన్నప్పటి నుంచి కృష్ణుడు అంటే బాగా ఇష్టం అండి. సో అలా ఏదో ఒక చిన్న బృందావనం సెట్ చేయాలన్న కాన్సెప్ట్తో ఒక కృష్ణుడు, అలాగే చుట్టూ చక్కగా పూల మొక్కలు, కొంచెం ఆహ్లాదకరమైన వాతావరణం కావాలన్న ఉద్దేశంతో ఇలాగా కృష్ణుడిని పెట్టి చిన్న బృందావనం అనేది సెట్ చేసుకున్నాము. సో ఇక్కడ కూర్చుంటే నిజంగా ఏదో బృందావనంలో ఉన్న ఫీలింగ్ రావాలన్న ఉద్దేశంతో ఇలాగ అరేంజ్ చేసుకోవడం జరిగింది కృష్ణుడిని అది కూడా.
కృష్ణుడిని ఏ విధంగా మీరు ఇక్కడ డిజైన్ చేశారు? అంటే
ఈ కృష్ణుడిని వచ్చేసి కొంచెం హైట్లో అరేంజ్ చేసామండి. ఈ కృష్ణుడిని కూడా మేము శిల్పిని పిలిచి సో ఆయన ద్వారా చేయించుకున్నాం అనమాట. సిమెంట్తో చేశారండి, ఇక్కడికే వచ్చి మన ఇంటికి వచ్చి చేశారు.
ఆహా,
సో అలాగా కృష్ణుడిని అరేంజ్ చేసుకున్నాము. ప్రతి సంవత్సరం వచ్చేసి మేము పెయింట్ చేస్తూ ఉంటాము. ఇయర్ ఇంకా ఇప్పుడు చేయాల్సి ఉంది మళ్ళీ. నెక్స్ట్ కృష్ణుడి చుట్టూ చక్కగా పువ్వులు మొక్కలు అలాగా ఉండాలి కాబట్టి.
చామంతులు ఉన్నాయి, కలర్ఫుల్ గా ఉంది.
అవునండి, చామంతులు అండ్ మందారాలు కూడా ఈ సెక్షన్లో ఎక్కువ పెట్టాం కృష్ణుడి చుట్టూ ఉండాలన్న ఉద్దేశంతో.
ఓకే ఓకే. ఇక్కడ అసలు అండి ఫస్ట్ ఫ్లోర్ లో అంటే ఫ్లవర్స్ లో అండి ఏ వెరైటీస్ ఉన్నాయి సార్ చెప్పండి.
ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి చాలా వెరైటీస్ ఉన్నాయండి. రేర్ వెరైటీస్ కూడా చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
రాధా మనోహరాలు అనేసి మనకి సంవత్సరం పొడుగునా వస్తుందండి. తీగజాతి క్రేపర్ అనమాట అది, తీగజాతి మొక్క.
ఓకే
ఇదేంటంటే రాత్రి విచ్చుకునేటప్పుడు తెల్లని రంగులో వస్తాయి. సో అలా అలాగా కలర్ మీకు మార్నింగ్ అయ్యేటప్పటికి మంచి రెడ్ కలర్లో వస్తాయి అండ్ మంచి సువాసన అండి.
ఓకే
ఈవినింగ్ ఎప్పుడైతే విచ్చుకుంటాయో మన గార్డెన్ అంతా కూడా మంచి సువాసనతో నిండిపోతుంది. సో కృష్ణుడి దగ్గర రాధా మనోహరాలు కూడా ఉండాలని ఈ ఫ్లోర్లో పెట్టేశాము. అండ్ ఇంకా వచ్చేసి మందారాలు ఉన్నాయి, కాస్మోస్ వేస్తాము. అండ్ ఎడీనియమ్స్ అండి, సంవత్సరం పొడుగున ఎడీనియమ్స్ ఉంటాయి కంపల్సరీ.
ఓకే.
ఇంకా జర్బరాలు కానీ జినియాలు ఉన్నాయండి. అండ్ అలాగే మనకి కౌపీస్ అంటాం కదా మనం,
మందారాల్లో ఎటువంటి మందారాలు ఉన్నాయి?
మందారాలు, బేబీ మందారాలు వచ్చేసి పింక్ కలర్ ఒకటి ఉందండి. ఇంకా ఎల్లోలో ముద్ద వెరైటీ ఒకటి ఉంది. అండ్ రెడ్ కలర్ ఎక్కువ. నేను ఏంటంటే బ్రైట్ కలర్స్కి ఇంపార్టెన్స్ ఇస్తాను. గార్డెన్లో చూడగానే చక్కగా అవి మన కంటికి ఆహ్లాదకరంగా కనిపించాలి. సో అందుకని మంచి రెడ్ కలర్ అండ్ ఎల్లో కానీ వైలెట్ కానీ, సో ఇలా మంచి మంచి కలర్ఫుల్ మందారాలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాను.
ఓకే.
అండ్ అలమండ ఒకటి. అండ్ ఈ తీగ మీరు చూసినట్లయితే రబ్బర్ వైన్ అంటారండి, వైలెట్ కలర్లో, అది రేర్ వెరైటీ అనమాట, అదొకటి.
ఓకే.
అండ్ ఇవి వచ్చేసి శంకు పువ్వులు అంటారు కదా, శంకు పువ్వుల్లో శంకు పుష్పాలు.
శంకు పుష్పాలు.
సో అందులో మల్టీ పెట్టెలు కూడా ఉన్నాయి, రేఖ ఉన్నాయి, వైట్ ముద్ద వెరైటీలు ఉన్నాయి. ఇంకా తీగ జాతులు వచ్చేసండి, మీరు ఇక్కడ పైన చూసుకున్నట్లయితే మార్నింగ్ గ్లోరీ అంటారు. సో ఆ మార్నింగ్ గ్లోరీస్ అనమాట, ఉదయాన్నే విచ్చుకుంటాయి చక్కగా, చక్కగా కలర్ఫుల్గా ఉంటాయండి.
ఓకే, ఇక్కడ
వాటి కోసం బటర్ఫ్లైస్ కూడా వచ్చి తిరుగుతూ ఉంటాయి గార్డెన్లో.
ఓకే
అండ్ మల్లెలు ఉన్నాయి, టెకోమాస్ అంటారు కదా, సో టెకోమాస్ కూడా చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి టేబుల్ నిమ్మ అండి.
ఓకే.
సో మనకి నిమ్మ జాతుల్లో వచ్చి ఇది బాగా ఈల్డ్ ఎక్కువ వస్తుంది, కుండీల్లో కూడా బాగా పెంచుకోదగ్గ మొక్క,
అవును, ఆకులు ఎన్ని ఉన్నాయో అంటే ఫ్రూట్స్ కూడా అన్ని వచ్చాయి.
చాలా బాగా వస్తాయండి.
దీని స్పెషాలిటీ ఏంటి?
ఇది చాలా రిచ్ ఇన్ సి విటమిన్ అండి, చాలా ఇమ్యూనిటీ మనకి బాగా డెవలప్ అవుతుంది. రెగ్యులర్గా ఇవి కానీ జ్యూస్ చేసుకుని తాగితే మన ఇమ్యూనిటీ కూడా బాగా డెవలప్ అవుతూ ఉంటుంది. సి విటమిన్ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్లో ఇది కూడా ఒకటి,
ఈ టెర్రస్ గార్డెన్స్ లో పెంచుకోవడానికి బాగా సూటబుల్.
చాలా సూటబుల్ అండి. ఇది ఇంచుమించు నాకు సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ఇదే కుండీలో ఉంది. ఎప్పుడు దాన్ని మళ్ళీ రీపాటింగ్ కూడా చేయలేదు. సో అలాగే కొంచెం కొంచెం ఎరువులు ఇవ్వడం ద్వారా మంచి ఈల్డ్ కూడా వస్తుంది చక్కగా మాకు.
ఓకే. ఇక్కడ ఏంటంటే మిర్చి ఉంది.
ఇది మిర్చి అండి. ఇదే ఒకే కుండీలో నేను రెండు మొక్కలు పెట్టేసాను. ఇది మిర్చి ఒక పక్క రన్ అవుతుంది. అండ్ అలాగే
మిర్చి కూడా అంటే అది డిఫరెంట్ గా ఉంది, అంటే రెగ్యులర్ మన మార్కెట్ లో చూసేదానిలాగా లేదు దీని సైజు.
అవునండి, ఇది మనకి పండు మిర్చి అంటారు కదా, సో ఆ పండు మిర్చి ఇవి కలెక్ట్ చేసుకుని ఆ విత్తనాల ద్వారా పెంచిన మొక్క అనమాట.
ఓకే.
టమాటా ఉంది ఉంది.
టమాటా ఉందండి. ఇప్పుడు ఇంకా ఇయర్ మళ్ళీ ఇవి వేసిన మొక్కలు ఇవి ఇప్పుడే ఇంకా పూత దశలో ఉన్నాయి.
ఓకే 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 ఇక్కడైతే స్టార్ట్ అయింది టమాటా.
అది స్టార్ట్ అయిందండి. ఇది ఇంకా నెక్స్ట్ ఈ మంత్ స్టార్ట్ అవుతుంది ఎండింగ్ కల్లా. అండ్ ఇది చూసినట్లయితే మీరు కేశవర్ధిని మొక్క అంటారు కదా, హెయిర్కి చాలా మంచిది. ఇది కూడా మెడిసినల్ ప్లాంట్ లాగే.
ఓకే.
నెక్స్ట్ మళ్ళీ ఇవి మారేడు వృక్షాలు అంటారు, శివుడికి చాలా ఇష్టమైన ఆకులు కదా, సో అవి ఒకటి.
లెమన్ గ్రాస్ ఉంది.
ఇది లెమన్ గ్రాస్ అండి, టీ చేసుకొని తాగుతూ ఉంటాము, హెల్త్ బెనిఫిట్స్ మంచివి. అండ్ మనకి గార్డెన్లో దోమలు అవి కూడా రాకుండా ఉంటాయి అన్నమాట ఇలాంటివి ఉండటం వల్ల. అండ్ అలాగే ఇక్కడ దొండపాదు ఒకటి అరేంజ్ చేసుకున్నామండి. దొండ ఎందుకంటే మేము పైన మాకు థర్డ్ ఫ్లోర్లో కూడా గార్డెనింగ్ ఉంది. సో ఈ రెండు ఫ్లోర్లో వచ్చే దొండ కూడా మాకు ఇంట్లో కంప్లీట్గా బాగా సరిపోతున్నాయి కూరగాయలు ఎక్కువగా.
ఓకే.
అండ్ ఇలాగే ఇక్కడ పొట్ల తీగ ఒకటి పెట్టామండి, ఇప్పుడే ఇంకా ఎండింగ్కి వచ్చేసింది ఇది, సో అది మళ్ళీ మార్చుకోవాలి. అండ్ ఫ్రూట్ వెరైటీస్లో వచ్చేసి ఇదొక
డ్రాగన్ కూడా ఉంది ఇక్కడ.
డ్రాగన్ ఒకటి పెట్టామండి మొత్తం.
ఓకే.
ఇది కూడా పింక్ డ్రాగన్ అనమాట, పింక్ కలర్ డ్రాగన్. అండ్ ఇది వచ్చేసి సూరినామ చెర్రీ అంటారు, ఇది కూడా ఒక ఫ్రూట్ వెరైటీ ప్లాంట్.
ఆహా.
అండ్ అలాగే మల్లె పువ్వులు అవి కూడా ఇక్కడ రెండు మూడు రకాలు ఉన్నాయి.
ఓకే. పొగడ బంతి అది
అది బొగడబంతి అంటారండి.
పొగడ బంతి.
అండ్ మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది ఒక రకం సంపింగ్ అనమాట.
ఆహా.
మామూలు సంపింగ్లో కంటే ఇవేంటంటే చెట్టు నిండా బాగా పువ్వులు ఎక్కువ వస్తూ ఉంటాయి. సాయంత్రం పూట ఈవినింగ్ టైంలో మనం ఈ గార్డెన్లో కూర్చున్నా సరే మంచి స్మెల్ అనేది వాటి నుంచి మనకు వస్తుంది. మంచి అంటే ఒక పార్క్లో కూర్చున్న ఫీలింగ్ వస్తుంది ఇక్కడ కూర్చుంటే.
ట్రాప్స్ పెట్టారు అంటే ఇవి ఏ ఉద్దేశంతో పెట్టారు? అంటే స్టిక్కీ ప్యాడ్స్ ఉన్నాయి, ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ ట్రాప్స్ కనిపిస్తుంది.
అవును అవునండి.
అంటే ఈ దోమ పురుగు ఉధృతిని కంట్రోల్ చేయడానికి.
ఇవి ఇది వచ్చేసి స్పెషల్గా ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అండి. మనకి పండ్లలో కానీ అలాగే కొంచెం బీరల్లో వాటిల్లో కూడా మీకు అబ్జర్వ్ చేసినట్లే ఈ పండు ఇక కొడుతూ ఉంటుంది, ఆ లోపలంతా కూడా మన కాయ పాడైపోతుంది. మనం ఎంత చేసేదంతా కూడా ఆర్గానిక్లో కాబట్టి అక్కడక్కడ ఇలాగ ట్రాప్స్ అవి కానీ స్టిక్కీ ట్రాప్స్ అవి కూడా పెట్టుకుంటూ ఉంటే కొంచెం ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అనేది దీని ద్వారా మనం కంట్రోల్ చేయగలుగుతాం పెస్ట్ అది కూడా.
ఈ ఇక్కడ ఏమున్నాయండి వెజిటబుల్స్?
సో ఇక్కడ వచ్చేసి అవునండి, ఇక్కడ వచ్చేసి తీగ జాతులు ఉన్నాయండి.
వెజిటబుల్స్ కానీ ఇంకా ఏమున్నా చెప్పండి.
తీగలో వచ్చేసి మనకి బీర ఉంది అండ్ అలాగే చిక్కుడు రెండు రకాలు ఉన్నాయి చిక్కుళ్ళు.
ఓకే.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇది గుమ్మడి అండి.
గుమ్మడి అండ్ షేప్ డిఫరెంట్గా ఉంది ఏంటండి ఇది?
అవునండి, ఇది గుమ్మడిలోనే బటర్నట్ స్క్వాష్ అంటారు. ఈ షేప్ ఇలాగే వస్తుందన్నమాట.
అంటే సీడ్ తోటి మీరు డెవలప్ చేశారా? ఇది అసలు ఎక్కడ నుంచి కలెక్ట్ చేసుకున్నారు ఈ సీడ్?
సీడ్తోనే డెవలప్ చేసామండి. ఇందా చెప్పాను కదా, మేము గార్డెన్లో వచ్చేసి ఒకరికొకరు సీడ్స్ షేర్ చేసుకుంటూ ఉంటాం. సో అలాగే నాకు కూడా one of my friend gift చేశారనమాట ఈ సీడ్.
అంటే మీరు అంటే ఇది ఏ విధంగా యూజ్ చేసుకుంటున్నారు ఈ గుమ్మడి?
మనం గుమ్మడి ఏ రకంగా అయితే వాడతామో దీన్ని కూడా సేమ్ అలాగే వాడుకోవచ్చు అండి. ఇటు కూరలుగా వాడుకోవచ్చు అండ్ అలాగే పులుసులు అవి పెట్టుకున్నా సరే. సో గుమ్మడి ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ ఉంటుందండి ఇది కూడా. మనకి కాయ ఏంటంటే ఈ సైజులో ఉండటం వల్ల వేస్ట్ అవ్వదు అనమాట. సో కంప్లీట్గా ఒక కాయ మనకు అలాగే ఇంట్లోకి ఉపయోగించుకోవచ్చు. అండ్ ఇంకా వంగ మొక్కలు అవి కూడా ఉన్నాయండి. ఇదంతా కూడా కింద అంతా వంగ మొక్కలు అలాంటివి పెట్టాము.
ఓకే
పై ర్యాక్లో వచ్చేసి తీగజాతులు పెట్టుకున్నాం. ఇవి వచ్చేసి ఇగ్జోరాలు అండి. సో వీటిలో ఉండే మకరందానికి సీతాకోక చిలుకలు అన్నీ కూడా మన గార్డెన్లో తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే. అది రోజ్ కలర్ ఏంటంటే వైట్ కింద వస్తుంది, అది లైట్ రోజ్.
ఇది వైట్ కింద వస్తుందండి, కాకపోతే కొంచెం పింకిష్ కలర్లో మధ్యలో వస్తూ ఉంటుంది. ఈ వెరైటీ ఏంటంటే మనకి ఎంత ఎండగా ఉన్నా సరే బాగా కాస్తున్నాయి అన్నమాట గులాబీలు. ఇది కృష్ణుడికి పక్కన ఉంది కాబట్టి ఇవంతా కొంచెం పూలకి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చాం.
ఓకే
సో నెక్స్ట్ వచ్చేసి ఈ సెక్షన్ అంతా కూడా బోన్సాయిల కోసం అని చెప్పి కేటాయించడం జరిగిందండి.
ఓకే. ఐరన్ స్టాండ్ అంటే త్రీ స్టెప్స్, టూ స్టెప్స్గా ఉంది.
టూ స్టెప్స్ ఉండేవండి, అంటే త్రీ ఉండేవి, దాన్ని మళ్ళీ మేము కుదించి టూ స్టెప్స్ చేసుకున్నాము. సో మెయిన్ ఈ బోన్సాయిలు చేయడం అనేది ఎందుకు మొదలు పెట్టామంటే, మనం పల్లెటూర్లలో చూసినట్లయితే పెద్ద వేప చెట్టు లేదా పెద్ద మర్రి చెట్టు ఉండి చుట్టూ చక్కగా కూర్చునేవారు పూర్వం కబుర్లు చెప్పుకొని అలాగా.
అవును.
సో అలాంటి మంచి వృక్షాలు ఇంట్లో పెట్టాలి, ఆ ఫీల్ తీసుకురావాలన్న ఉద్దేశంతో సో ఈ పెద్దవి ఏవేవి ఉంటాయో భారీ వృక్షాలు అంటాం కదా, సో అలాంటివన్నీ కూడా మనం బోన్సాయిలా చేసి మన ఇంట్లో పెంచుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ బోన్సాయి సెక్షన్ అనేది మొదలుపెట్టాం.
బోన్సాయి కింద అంటే ఏ ఏ వేటిని మీరు బోన్సాయిగా మార్చుకున్నారు?
బోన్సాయికి వచ్చేసి మేము మర్రి వాడామండి, మర్రి రావి చేసాము. అండ్ అలాగే ఫైకస్లు అంటారు, ఫైకస్లో కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి.
ఓకే
సో వాటిని కూడా బోన్సాయిగా మార్చుకున్నాము.
ఓకే
అండ్ దానిమ్మలో వచ్చేసి వెరిగేటెడ్ వెరైటీ ఒకటి ఉంది, సో దాన్ని కూడా మేము బోన్సాయి చేస్తున్నాము.
ఓకే. ఇది
అవునండి, ఇంతే కాయ వస్తుంది దానిమ్మకాయ. అండ్ ఇప్పుడు Just show purpose, గింజలు ఉంటాయి కానీ అవి ఇంతే వస్తాయిలేండి, తినడానికి అంత ఉపయోగపడవు.
just show show purpose. Okay.
నెక్స్ట్ జువ్వి జమ్మి చెట్టు ఒకటి కొత్తగా మొదలు పెడుతున్నాము. అండ్ అలాగే మారేడు ఒకటి అండి. నెక్స్ట్ ఫ్యూచర్లో ఈ రెండు కూడా చెయ్యాలని చెప్పి తెచ్చి ఉంచాను ఇంకా.
మీరు ఈ చూసినట్లయితే ఈ మొక్కకి వయసు వచ్చేసి ఒక్కొక్క మొక్కకి పదిహేను పదహారు సంవత్సరాల వయసు ఉంటుందండి.
మ్మ్.
సో అంతకు ముందు నుంచి మేము ఇది చేస్తూ ఉన్నాం
ఓకే, అంటే ఈ మిద్దె తోట స్టార్ట్ చేయక ముందులే మీరు పెంచుకున్న మొక్కలు.
మొక్కలండి. సో ఇవన్నీ ముందు నుంచి ఉన్నాయి.
మ్మ్. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మీ వెనక కనిపిస్తుంది కదండి, ఇది ఇందాక మీకు వీడియోలో చెప్పాను, రాధా మనోహరాల క్రీపర్ అంటారు.
అవును. ఓకే, చాలా అట్రాక్షన్ గా ఉందండి ఈ ప్లేస్ లో.
సో ఇదనమాట. ఇంకా ఇది చాలా అండి, ఇదంతా కూడా ఇంక మీకు ఇంక ఇదంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది.
అవును.
పువ్వులు కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇగో విడుచుకున్నప్పుడు బంచెస్ బంచెస్ వస్తాయి, మంచి స్మెల్ అనమాట.
బంచెస్ బంచెస్ గా.
ఇక్కడ కూర్చున్నామంటే చాలా ఆనందంగా ఉంటుంది సాయంత్రం పూట. ఈ టెర్రస్ గార్డెన్ డెవలప్ చేసిన తర్వాత మాకు ఎక్కడ పార్కుకి వెళ్ళాలి లేదంటే పక్కనే బీచ్ ఉన్నా సరే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండట్లేదండి. చాలా మాకు ఇదే ఒక పార్క్ లాగా ఈ బృందావనమే ఇంకా మా జీవితం అయిపోయింది.
ఓకే, అలానే ఇక్కడ ఏంటిదండి ఇది? ఈ కార్నర్ లో మీరు ప్లాన్ చేశారు, ఇది ఏంటి?
ఇది వచ్చేసి ఆల్ స్పైస్ ప్లాంట్ అంటారండి. ఈ ఆకు ఏదైతే ఉందో ఇది మనం కర్రీస్లో కానీ వేటిలో వేసుకున్న బిర్యానీ ఆకు ఎలా అయితే యూస్ చేస్తామో అలా యూస్ చేయొచ్చు అనమాట. స్మెల్ కూడా మీరు చూసినట్లయితే బిర్యానీ స్మెల్ లాగా వస్తుంది, బిర్యానీ లీఫ్ లాగా.
అవును.
సో మనం స్పైసెస్.
ఇక్కడ ఏంటండి, ఇక్కడ ఏం ప్లాన్ చేస్తారు, ఇదేంటిది?
సో ఇది వచ్చేసి అనంతవర్ధనం అంటారండి. మన నందివర్ధనం లాగానే ఇంతింత పువ్వులు వస్తాయన్నమాట.
ఓకే.
ఇది కూడా మంచి ఫ్లవరింగ్ ప్లాంట్ అండ్ అలాగే మంచి సువాసన కూడా వస్తుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది గులాబీ అండి. గులాబీలోనే ఇది వచ్చేసి మన రోజ్ మీకు పన్నీర్ కానీ గులాబీకి ఒక రకమైన ఫ్రాగ్రెన్స్ ఉంటుంది.
ఆహా.
మీరు ఇప్పుడు చూసినట్లయితే హైబ్రిడ్ గులాబీలకి దేనికి ఆ సువాసన రాదు, కానీ దీనికి వస్తుందండి.
ఓకే,
దీన్ని పన్నీర్ రోజ్ అంటారు, పన్నీర్ రోజ్ అంటారండి.
నాటు నాటు గులాబీయా? ఆహా.
నాట్లోనే మంచి పన్నీర్ రోజ్ అంటారు. అసలు ఈవేళ మీరు జనరల్గా ఇది ఒకసారి పట్టుకొని చూడండి, మీకు ఆ స్మెల్ కూడా తెలిసిపోతుంది.
అదే అదే.
ఈ మొగ్గ పట్టుకున్నా సరే పన్నీర్ రోజ్ అంటారనమాట, ఎడ్వర్డ్ పన్నీర్ రోజ్ అని చెప్పి. ఇది కూడా నేను ఆన్లైన్లో బయట తెప్పించుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మల్లి చెట్టు అండి. అండ్ ఈ దన్ ఈ దానిమ్మ ఏంటంటే మాకు సీడ్ ద్వారా వచ్చిన మొక్క అండి.
ఆహా.
ఇది కూడా చాలా పాత మొక్క.
ఆహా.
సో అలా విత్తనం ద్వారా వచ్చింది, ఇంకా అలాగ జ్ఞాపకంగా దాన్ని అలాగే ఉంచుతున్నాం.
పూత అంటే పూత ఉంది, అంటే పింద ఉంది, ప్లస్ రెడీ అయిన ఫ్రూట్స్ ఉన్నాయి.
మీకు ఎప్పుడైనా విత్తనం ద్వారా, అవునండి, విత్తనం ద్వారా వచ్చిన మొక్క ఎప్పుడు కూడా చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది.
బాగుంది, హెల్దీగా ఉంది.
సహజంగానే వచ్చింది అది, మనం ఏమీ దాన్ని పెంచకుండా.
ఓకే,
సో
ఇంతకు ముందు కృష్ణుడిని చూసాము, ఇక్కడ గౌతమ బుద్ధుడు కనిపిస్తున్నారు.
అవునండి, అటు కృష్ణుడిని అరేంజ్ చేసుకున్నాం కదా. సో ఆపోజిట్లో వచ్చేసి ఇక్కడ తులసి కోట పెట్టుకున్నాం కృష్ణుడికి ముందుగా. అండ్ అలాగే పక్కనే చిన్న బుద్ధవనం కూడా ఏర్పాటు చేసుకున్నాం. సో బుద్ధుడు అంటేనే శాంతికి నిదర్శనం కదండి. సో ఎప్పుడైనా మనం ఇక్కడ కూర్చుని చక్కగా కాసేపు అలా బుద్ధుడిని చూస్తూ ఉంటే ఎలాంటి టెన్షన్స్ ఉన్నా కూడా పోతాయన్నమాట. సో అలాగే చిన్న బుద్ధుడు, అలాగే చిన్న బుద్ధుడి చుట్టూ ఒక వనంలాగా కొంచెం ఇక్కడ చిన్న చిన్న మొక్కలు కూడా, అలాగే ఇండోర్ ప్లాంట్స్ అవి కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఇదేంటంటే కాన్సెప్టు ఇక్కడ ఒక మనం డెకరేటివ్గా ఉండాలి, ఎవరైనా ఇంటికి రాగానే స్ట్రైట్గా ఉండే ప్లేస్ అనమాట ఇది. సో ఇది డెకరేటివ్గా ఉండాలి అండ్ అలాగే మనకు కూడా కొంచెం అది చూడగానే మన బయట టెన్షన్స్ అన్నీ మర్చిపోయేలాగా ఉండేలాగా ఈ కాన్సెప్ట్ అనేది తీసుకోవడం జరిగింది. సో దీని పక్కనే అలాగా ఒక బొమ్మ కూడా అరేంజ్ చేసాము. అదండి.
ఇంకా ఈ విధంగా కూడా బాల్కనీలో కూడా వినాయకుడు కనిపిస్తున్నారు.
అది కూడా ఏంటంటేనండి, మనకి ఇంటికి ఎంట్రన్స్ కాబట్టి ఇంటికి రాగానే ఒకసారి ఇది గార్డెనర్స్ ఇల్లు అని ఎలా తెలుస్తుందండి, ఇంటికి రాగానే పచ్చదనం కింద నుంచి తెలియాలి. సో అందుకని మాకు మెట్ల మీద నుంచి కూడా మీరు మన ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే మొత్తం మొక్కలతోనే కనిపిస్తాయి అన్నమాట. సో అవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ అరేంజ్ చేయడం జరిగింది. అలా స్ట్రైట్గా రాగానే బాల్కనీలో కూడా మనం వినాయకుడిని పెట్టడం జరిగింది. వినాయకుడు ఎలాంటి విఘ్నాలు ఉన్నా సరే తొలగించే దేవుడు కదా. సో ఆయన్ని చూసి ఇంకా మన ఇంట్లోకి ఎటువంటి విఘ్నాలు రావు. ప్రతిదీ ఒక సింబాలిక్గా మనం అనుకుని అలాగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఓకే, ఈ బాల్కనీ ఏరియాస్ లో అంటే స్టెప్స్ పైన అంటే ఎటువంటి మొక్కలు ఉపయోగిస్తారు?
సో ఇవన్నీ కూడా ఎయిర్ ప్యూరిఫైయింగ్ ప్లాంట్స్ అండి. ఇప్పుడు మనకి చూసుకుంటే గాలి కూడా మనకి కలుషితం అయిపోయింది. మనం ఇప్పుడు ఏదైతే కలుషితమైన ఆహారం తినకూడదు అని చెప్పి కూరగాయలు కానీ ఈ పండ్లు అవి పెంచుతున్నామో, అలాగే నీరును కూడా కలుషితం అవ్వకుండా కాపాడుకోవాలి అండ్ గాలిని కూడా మనం కలుషితం అవ్వకుండా కాపాడుకోవాలి. సో మనం చేయగలిగిందల్లా ఎయిర్ ప్యూరిఫైయింగ్ ప్లాంట్స్ కానీ ఎక్కువ మొక్కలు పెంచడం, అలాగే ఈ వెహికల్స్ ఏవైనా ఉన్నాయంటే వాటిని ఎక్కువ యూసేజ్ తగ్గించడం, అదే మన చేతుల్లో ఉంది. సో అందుకని నా చే నా ప్రయత్నంగా, నా చిరు ప్రయత్నంగా నా వంతు కొన్ని ఎయిర్ ప్యూరిఫైయింగ్ ప్లాంట్స్ అంటారు, స్పైడర్ ప్లాంట్ అండి అందులో మెయిన్. అండ్ అలాగే మీరు ఇంకా చూసినట్లయితే జడ్జెడ్ ప్లాంట్ అంటారు. సో అది కూడా మంచి air purifying plant. And snake plant అంటారు అనమాట. సో అది అండ్ మనీ ప్లాంట్లు అండి, సో ఫైకస్లు అండ్ అరికా పామ్ ట్రీస్ అంటారు, కొబ్బరి మొక్కల్లో ఉంటాయి కదా. సో అవి అలాంటి మొక్కలు ఏవైతే మన గాలిని శుద్ధి చేస్తాయో, మన మనం వాడే ఉపయోగ ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా కలుషితమైన గాలి రిలీజ్ అవుతుంది. సో మన ద్వారా మళ్ళీ ఎయిర్లోకి గాలిని బయట వాతావరణాన్ని పాడు చేయకుండా మన ఇంట్లోనే ఫిల్టర్ చేసినట్లుగా, సో దానికి అవసరమైన మొక్కలు లాంటివన్నీ కూడా మేము అరేంజ్ చేసుకున్నాం.
ఓకే, అలానే అంటే ఈ గార్డెనింగ్ లో మీరు అంటే మొక్కల గ్రోత్ కోసం లేదంటే ఈల్డ్ మంచిగా, అంటే మీ దగ్గర ఇక్కడ ఈల్డ్ చాలా బాగుంది అంటే దీని గురించి అంటే మీరు అంటే ఎటువంటి ఎరువులు అందిస్తున్నారు? అంటే లిక్విడ్ ఫామ్లో కానీ సాలిడ్ ఫామ్లో?
ఎరువులు అయితేనండి రెండు రకాలుగా కూడా ఇస్తున్నాము. ఇటు లిక్విడ్ ఫామ్లో కూడా ఇస్తున్నాము, అలాగే మరి మాన్యూర్స్ అవి కూడా ఇస్తూ ఉంటాము. మెయిన్ వచ్చేసి మనం ఇటు పశువుల ఎరువు వాడుతున్నామండి. పశువుల ఎరువు కానీ లేదంటే వానపాముల ఎరువు, వర్మీ కంపోస్ట్ అంటాం కదా, సో ఈ రెండు మెయిన్ వాడతాము.
ఓకే.
అలాగే అవి ఒక్కటే కాదు, సో వాటితో పాటు ఇటు వేపపిండి యాడ్ చేస్తూ ఉంటాము. అండ్ అలాగే మంచి మనకి మొక్కలకి మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ కూడా కావాల్సి ఉంటాయండి. మే ఏవైతే మెయిన్ పోషకాలు మూడు ఉన్నాయి, నైట్రోజన్ అండ్ అలాగే ఫాస్ఫరస్, పొటాషియం, ఇవి మూడు అందాలి. వీటితో పాటు కూడా కొంచెం జింక్ అని, ఐరన్ అని, సో ఇలాంటి మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ కూడా అందాలన్నమాట. సో వాటిని ఫిల్ చేయడం కోసం మనం ఓన్లీ ఈ పశువుల ఎరువు మీద ఆధారపడకుండా పశువుల ఎరువుతో పాటు ఇంకా మనం వేపిండి యాడ్ చేస్తున్నాము. సీవీడ్ అంటారండి, సీవీడ్ గ్రాన్యువల్స్ అవి కూడా కలిపి ఇస్తూ ఉంటాం పదిహేను రోజులకి కానీ నెల రోజులకి కానీ, అంటే మొక్క ఎదుగుదల సమయంలో పూత దశలో అలాంటప్పుడు ఇస్తూ ఉంటాం అనమాట. సో అది కాకుండా మన ఇంట్లో ఉండే పళ్ళ మొక్కలు, ఫ్రూట్స్ అవి ఏవైతే ఉంటాయో అవి అంటే ప్రత్యేకంగా వాటి కోసం కొని వేయనక్కర్లేదండి. మనం తినగా మిగిలిన పళ్ళు ఏవైతే ఓవర్ అయిపోయిన అయిపోయిన బనానాస్ ఉంటాయి అండ్ బొప్పాయి ఉంటుంది కదా, సో ఇవన్నీ కూడా చౌహాన్ క్యూ పద్ధతిలో బెల్లంతో పాటు ఫర్మెంట్ చేస్తాము.
ఫర్మెంటెడ్ జ్యూసెస్.
ఒక ఫర్మెంటెడ్ జ్యూసెస్ అంటారు, ఫ్రూట్ జ్యూసెస్. సో అవన్నీ కూడా ఒక బెల్లంతో పాటు మనం ఒక నాలుగైదు రోజులు ఫర్మెంట్ చేసి వాటితో పాటు నేనేం చేస్తూ ఉంటానంటే కొంచెం మనం ఆవ చెక్క అంటారు, ఆవ చెక్క నువ్వులు తీసిన తర్వాత వచ్చే గానుగా చెక్కలు ఉంటాయి కదండి, సో అవి కూడా అందులో మంచి ఫాస్ఫరస్ కానీ పొటాషియం కానీ నైట్రోజన్ బాగుంటాయి. సో అవి కూడా దీంతో పాటు ఊరించి అది ఇవి నాలుగు రోజులు ఫర్మెంట్ అయిన తర్వాత అది కూడా యాడ్ చేస్తాను అనమాట. రేపు మొక్కలకి ఇస్తామనగా ముందు రోజు ఇవి కూడా కలిపేస్తే అన్నీ కలిపి మొక్కలకి లీటర్కి ఒక స్పూన్ చొప్పున ఐదు లీటర్కి అలాగా మొక్కలకి అన్నిటికీ కూడా లిక్విడ్ ఫామ్లో ఎరువులు అనేవి ఇస్తూ ఉంటాం.
గార్డెనింగ్లో అంటే పురుగు కానీ తెగుళ్ళు కానీ మీకు ఆశించినప్పుడు లేదంటే ఆశించకుండా ఉండటానికి నివారణ చర్యలుగా ఎటువంటివి చేపడుతున్నారు?
ఏదైనా వచ్చేదానికంటే రాకుండానే ముందు prevention is better than cure అంటారు కదా.
ఇంతకు ముందు మీరు చెప్పినట్టుగా అదే ట్రాప్స్ ఒకటి.
ట్రాప్స్ అవి కూడా అరేంజ్ చేస్తామండి. ట్రాప్స్తో పాటుగా కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కానీ వీలు ఉంటే వారంకి ఒకసారి అయినా సరే నీమ్ ఆయిల్ అనేది కంపల్సరీ స్ప్రే చేసుకుంటామండి.
ఓకే.
సో రెగ్యులర్గా స్ప్రే చేస్తూ ఉంటే మ్యాక్సిమం పెస్ట్ అనేది స్టార్ట్ అవ్వదు. సో ఎప్పుడైనా వీలు పడక వదిలేసినా ఎప్పుడైనా స్టార్ట్ అయినా సరే మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటే వేప నూనె కషాయం అది కూడా మనం ఏదైనా సోప్ వాటర్తో పాటు మిక్స్ చేసి స్ప్రే చేస్తూ ఉంటే కంట్రోల్ అవుతాయి. అండ్ ఇంకా బాగా ఉన్న పురుగులు వాటికి ఏం చేస్తామంటే వెల్లుల్లి ద్రావణం ఒకటి వాడుతూ ఉంటాము. అండ్ అలాగే అప్పుడప్పుడు మన గార్డెన్లో అగ్నాస్త్రం అది కూడా తయారు చేసుకుంటామండి ఇంట్లోనే. సో అగ్నాస్త్రం తయారు చేసుకొని దాన్ని కూడా మొక్కలకి స్ప్రే చేయడం వల్ల ఏంటంటే కాయ తొలుచు పురుగులు అవి ఉంటాయి వంకాయలో కానీ వాటిలో, సో అలాంటి కాయ తొలుచు పురుగులు అవి కూడా నివారణ అవుతూ ఉంటాయి.
ఓకే అండి, అంటే మనం ఇప్పటి వరకు అంటే మీ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న గార్డెన్ అంతా చూపించారు. అలానే ఎటువంటి ఎరువులు అందిస్తున్నారు, అలానే పురుగు తెగుళ్ళ నివారణకి చర్యలు ఏ విధంగా చేపడుతున్నారో తెలియజేశారు కదా. మనం నెక్స్ట్ వీడియోలో మీ సెకండ్ ఫ్లోర్ అలానే థర్డ్ ఫ్లోర్లో ఉన్న గార్డెన్ అంతా కూడా చూద్దాం.
ఓకే అండి, తప్పకుండా.
Thank you.
Thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.